తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 115వ కీర్తన 12వ వచనం. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, ఇస్రాయేలీలు ఐగుప్తు చెరలో కఠినమైన పని, శ్రమ, బాధ అనుభవిస్తూ వారి ప్రాణములు విసిగిపోయిన పరిస్థితుల్లో దేవునికి మొర్రపెట్టారు. తద్వారా దేవుడు వారిని మరచిపోకుండా జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించి ఆశీర్వదించాడు. మనము ఇశ్రాయేలీల వలె దేవుని యందు నమ్మికయుంచి అహరోను వంశస్థుల వలె ఆయన పరిచర్య చేస్తూ ఆయన యందు భయభక్తులు కలిగియున్నప్పుడు దేవుడు మనలను కూడా ఆశీర్వదించును. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నీవు ఎప్పుడూ నీ ఘనత కోసం ఆలోచించక ఈ లోకం ముందు దేవుని మహిమను ప్రత్యక్షపరచుతూ కేవలం ఆయన నామాన్నే మహిమపరచాలని ఎల్లప్పుడూ కోరుకోవాలి. అంతమాత్రమునే కాకుండా క్రీస్తుకు గాని ఆయన సంఘానికి గాని అవమానం, నిందా కలిగించని విధంగా నీవు ఎల్లప్పుడూ జీవిస్తే దేవుడు నిత్యం నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను ఆశీర్వదించును. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.